అయ్యా, ఈ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం, దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చింది. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల కమిషన్ చిత్తశుద్ధితో పనిచేసే విధంగా మరి జరగాలనే ఉద్దేశంతో ఆ నిర్ణయాలు తీసుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఈ రోజు మీరు పెట్టేటటువంటి సంతకం ద్వారా ప్రభుత్వం నుంచి మనకి మన దగ్గర నుంచి పోయి రాష్ట్రపతి గారికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మీ బాధ్యతగా మీ ఓటుని మీరు కాపాడుకోవటానికి, మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి, మీరు ఎవరినైతే గెలిపించాలనుకుంటున్నారో వాళ్ళకే మీ ఓటు వేసుకునే విధంగా మీ ఓటుని మీరు రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద, ప్రజాస్వామ్యవాదుల మీద, దేశం మీద ప్రేమతో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు ఈ సంతకాల కార్యక్రమాల్లో పాల్గొని మీరు మీ డివిజను, మీ నియోజకవర్గం, మీ జిల్లాని దాని మీద రాసి మీరు సంతకం పెడితే KHAMMAM జిల్లా, KHAMMAM నియోజకవర్గ ప్రజలు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి ఆదివారం అయినా ఇంటి దగ్గర ఎన్ని పనులున్నా కూడా మరి వాళ్ళు వచ్చి సంతకం పెట్టారంటే వాళ్ళు ప్రజాస్వామ్యవాదులు, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటం కోసమే ఇంత పెద్ద కార్యక్రమంలో పాల్గొన్నారని ఈ దేశం మొత్తానికి వినపడే విధంగా మీరు పెట్టే సంతకం ఉండాలని చెప్పేసి ఈ సంతకాల సేకరణలో పాల్గొనాలని మరి మీరు మీ డివిజన్లలో మీ ఇళ్ళ దగ్గర ఉన్నోళ్ళు మీరు వెళ్ళి ప్రతి ఒక్కరితోని ఈ సంతకం పెట్టించి మరి ఈ రోజు సాయంత్రం కల్లా దాన్ని మనకి క్యాంప్ ఆఫీస్ లో కానీ జిల్లా కాంగ్రెస్ ఆఫీసు కానీ పంపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పుడు మన ఈరోజు ఈ కార్యక్రమానికి 21వ డివిజన్ మరియు 39, 40, 41 అలాగే 43వ డివిజన్ నుంచి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు అంజిరెడ్డి గారు, కార్పొరేటర్ గారు, అలాగే పాలకుర్తి నాగేశ్వరరావు గారు, మనూరి సైదారావు గారు, మనూరి ప్రసాద్ గారు, ఇమాం గారు, అల్షాద్ గారు, 45 డివిజన్ పాలకుర్తి మాజీ కౌన్సిలర్ పాలకుర్తి నాగేశ్వరరావు గారు 2 నిమిషాలు మాట్లాడతారు. తర్వాత మేయర్ గారు, తర్వాత మన యువజన నాయకులు తుమ్మల యుగంధర్ గారు మాట్లాడతారు. కాబట్టి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం పాలకుర్తి గారు.
ఓట్స్.
అవినీతి కార్యక్రమాలు ప్రభుత్వాన్ని ప్రకటించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ లీడర్లకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి అందరికీ నా నమస్కారం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కరిస్తూ సెలవు.
2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
సభ పెద్దలకి, మా దుర్గాప్రసాద్ గారు జిల్లా అధ్యక్షులు మరియు మా యంగ్ అండ్ డైనామిక్ గారికి, మన KHAMMAM కార్పొరేషన్ మేయర్ గారికి అందరికీ నమస్కారం. ఇవాళ ఓట్ చోరీ గద్దే చోర్ అనే కార్యక్రమం మన తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేము నడుస్తున్నాం. ఇలా ఏంటంటే మన మూడోసారి ప్రధాన మంత్రి మోడీ ఎట్లా అయిందని మన రాహుల్ గాంధీ ఆలోచన వరకు ఏదో ఒక సర్వే ప్రకారం చేసినందుకు దొంగ ఓట్లతో ప్రధాన మంత్రి మూడోసారి కూడా అయిందని ప్రూఫ్ అయినాం కదా. అంటే ఇదే ఓట్ చోరీ అయి మన మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిందని ఈ జనాల్లో తీసుకెళ్లాలని మన మంత్రి గారు సూచన వారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ఖాదర్ భాయ్కి ధన్యవాదాలు.
మన నగర మేయర్ పునుకొల్లు నీరజ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓట్ చోరీ అనే కార్యక్రమానికి మనందరం కూడా ఇక్కడ 5-6 డివిజన్లు రావటం జరిగింది. అలాగే ఆ కార్యక్రమానికి మన పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు, అలాగే మన ప్రియతమ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు తనయుడు యుగంధర్ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన కార్పొరేటర్స్ కి అందరికీ కూడా ముందుగా నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ఓట్ చోరీ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది. మన ఎలక్షన్స్ అప్పుడు కూడా లేని వాళ్ళకి కూడా ఓట్లు రాసి ఉంచడం అలాంటివి కూడా చాలా జరిగినాయి. KHAMMAM లోనే 40,000, KHAMMAM జిల్లాలోనే 40,000 దాకా ఓట్లు ఉండటం జరుగుతుంది. అలాగే మనం దాన్ని, మన హక్కు, ఓటు అనేది మన హక్కు, మనం వేసుకోవాల్సిన ఓటు. అలాంటిది మనం లేదని చెప్పి సృష్టించి అక్కడ ఓట్లు తీసేయటం, పార్టీ వాళ్ళ పార్టీ కానాల్లో మన పార్టీ వాళ్ళ అందరూ తీసేయటం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి ఇలాంటి అన్ని కూడా, ఇలాంటి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇలాంటి పనులే తప్పితే ఇంకా వేరే పని లేదు బీజేపీ ప్రభుత్వానికి. అది మనం ఎండగట్టాలి అంటే కనుక ఈ సంతకాల సేకరణ ప్రతి డివిజన్ లో బూత్కి 200, 300 చొప్పున ప్రతి డివిజన్ లో కూడా చేసి సంతకాల సేకరణ మన KHAMMAM నియోజకవర్గంలో ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం సాయంత్రం కల్లా క్లోజ్ చేసి మనందరం కూడా క్యాంప్ ఆఫీసులో కానీ పార్టీ ఆఫీసులో కానీ ఇవ్వాలి. దానికి మన సంతకాల సేకరణ ఏంటంటే మా హక్కును మీరు అడుగుతున్నారు కాబట్టి అని రాష్ట్రపతికి మొత్తం మన సంతకాల సేకరణ పంపించడం జరుగుతుంది. మనం ఏంటంటే అలాగే మన జరుగుతుంది. KHAMMAM నియోజకవర్గం ఒక్క రోజులో మొత్తం సేకరణ పంపించడం జరుగుతుంది. ఈవినింగ్ కల్లా అందరూ కూడా క్లోజ్ చేయాలి. ఇప్పుడు మీది అయిపోయిన తర్వాత మీ డివిజన్లకు వెళ్ళిపోయి అదే కార్యక్రమంలో ఉండి సంతకాల సేకరణ చేయాలని, దీన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంతమంది పొద్దున్నే 8:30కే వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన యువజన నాయకులు, రాష్ట్ర యువజన నాయకులు తుమ్మల యుగంధర్ గారు మాట్లాడతారు. మీరందరూ కూడా ఇప్పటికే మనకు వన్ టౌన్ లో సంబంధించి 8 డివిజన్లు అయిపోయినాయి. ఇప్పుడు ఈ 5 డివిజన్లు ఇక్కడ జరుగుతున్నాయి. దీని తర్వాత మనకు మున్సిపాలిటీలో 4 డివిజన్లు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అయిన తర్వాత మీరు ఎవరైతే ఇక్కడ 5 డివిజన్లకు సంబంధించిన వచ్చారో 21, 39, 40, 41, అలాగే 43 డివిజన్ 2 టౌన్ సంబంధించి వచ్చారో వాళ్ళందరూ కూడా కార్యకర్తల నాయకులు ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి ప్రతి బూత్కి 200 తగ్గకుండా డివిజన్ కు 1000 మంది చొప్పున మరి సంతకాలు సేకరించి ఇప్పుడు మేయర్ గారు చెప్పినట్టు మరి మధ్యాహ్నం 1 గంట లోపు 2 గంటల లోపు క్యాంప్ ఆఫీస్ లో మన నిజాం గారు ఉంటారు, యుగంధర్ అన్న కూడా అక్కడే ఉంటారు. కాబట్టి మీరు అక్కడ అందజేయాలి. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక పైలట్ ప్రాజెక్ట్ గా ఒకే రోజుల్లో సంతకాల సేకరణ పూర్తి చేసి రాష్ట్రంలోనే మన KHAMMAM మొదటి స్థానంలో ఉండే విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ కార్యక్రమం తీసుకున్నా అది అభివృద్ధి, సంక్షేమమా, పార్టీ కార్యక్రమమా, మనమే నెంబర్ 1 ఉంటాం. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా నిన్న చెప్పినప్పటికీ మనం అందరం కూడా ఇక్కడ పాల్గొన్నందుకు మీ అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మధ్యాహ్నం వరకు కంటిన్యూగా చేసి మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. తుమ్మల యుగంధర్ గారు, మేయర్ గారు మరి మోటార్ సైకిల్ మీద ఎక్కడెక్కడ జరుగుతుందో అన్ని డివిజన్లు తిరుగుతారు కాబట్టి వారు వచ్చే టైంకి మనం మన బూతుల్లో ఉండాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన యువజన నాయకుడు తుమ్మల యుగంధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై జై తుమ్మల.
అందరికీ నమస్కారం. జాతీయ కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఓట్ చోరీ గద్దె చోడ్ అనే కార్యక్రమానికి సంఘీభావంగా వచ్చేసిన తెలియజేయడానికి వచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. इतना लोग आप लोग आए, हम आपकी यही प्रार्थना करते हैं, आपको दुआ रहना है आपके साथ। आपकी जो भी समस्या है वो करने के लिए तुम्मला साहब है। तुम्मला साहब जैसा लीडर को हम चुने ना बोले तो आपकी वोट आपके पास रहना है। आपकी वोट लिस्ट में है, आप जब वोट के पास जाएगा आपकी वोट नहीं होगा। यही चोरी करके सब लोग इधर राजनीति कर रहे हैं। KHAMMAM कॉन्स्टिट्यूंसी में भी 40,000 vote duplicate vote, fake vote है, उसको पूरा निकालना बोल के जो राहुल गांधी साहब ने हुक्म किया कि आप वोट चोरी के खिलाफ एक काम ले लो बोल के, तो कांग्रेस पार्टी पूरा ये काम ले लिया। आपकी मदद होना कांग्रेस पार्टी को और భారత రాజ్యాంగాన్ని పరిరక్షించే కార్యక్రమంలో మీ అందరి సంఘీభావం కావాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు సాయంత్రం వరకు కూడా మీ డివిజన్లో కనీసం 1000 మందిని కలిసి వాళ్ళకున్నటువంటి సమస్యలు తెలుసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్లతో పాటు మీరందరూ కూడా సాయంత్రం 5-6 వరకు ఇదే కార్యక్రమం తీసుకొని దిగ్విజయం చేసి KHAMMAM నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 గా ఉంచుతారన్న నమ్మకాన్ని నిలబెట్టాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాంగ్రెస్.